కీర దోసకాయ జ్యూస్ అండి. ముందుగా కీర దోసకాయ తీసుకొని రెండు వైపులా కట్ చేసి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, రెండు అల్లం ముక్కలు, కొన్ని పుదీనాకులు, టేస్ట్కి సరిపడా మిశ్రీ యూజ్ చేస్తున్నాను. మిశ్రీకి బదులు మీరు తేనె కానీ యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ సాల్ట్, చిన్న నిమ్మకాయ ఇందులో పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా చల్లటి వాటర్ పోసుకొని స్మూత్గా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఓ బౌల్ తీసుకొని స్ట్రెయినర్ పెట్టుకొని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత ఇందులో పిప్పి ఉంటుంది కదా, అది పడేసేయాలి. పడేసిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో హెల్దీ అయిన కీర దోసకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching. నమస్తే.